అయోధ్యలో ఈ నెల 22న బాలరాముడు విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయనున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా రామనామ స్మరణతో మారుమ్రోగుతుంది. రామ మందిరం ప్రారంభోత్సవం నేపథ్యంలో దేశంలోని అన్ని ప్రాంతాలలో కూడా అక్షితల పంపిణీ కార్యక్రమంతో పాటు మందిర విశిష్టతను తెలియజేస్తూ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా చేపట్టారు. యావత్ దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా 22 ఎప్పుడు వస్తుంది, రామ మందిరాన్ని ఎప్పుడు తిలకిస్తామా అని ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో జై శ్రీరామ్ నినాదం సిక్కోలు జిల్లాలో మారుమ్రోగుతుంది. అయోధ్యలో జరుగుతున్న రామ్లల్లా ప్రతిష్ఠ నేపథ్యంలో శ్రీకాకుళం నగరంలోని నాగావళి తీరంలో ప్రత్యేకంగా హోమాలు చేసేందుకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. మంగువారి తోటలో గల శ్రీ సీతారామ సేవా సంఘం, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. శ్రీ సీతారామ సేవా సంఘం ఆధ్వర్యంలో రామ భక్తులు ఇప్పటికే వీధిలో అక్షింతల పంపిణీ చేపట్టగా ప్రతి ఇంటికి కూడా జై శ్రీరామ్ పేరుతో ఉన్న కాషాయ రంగు జెండాలను అందజేశారు. రామ భక్తులు, హనుమాన్ సేవకులు మంగువారి తోట, టీచర్స్ కాలనీ, ద్వారకానగర్ కాలనీ తదితర ప్రాంతాలలో ఇంటింటికి వెళ్లి జై శ్రీరామ్ జెండాలను అందజేశారు. రామ మందిరం, హనుమాన్ ఆలయం, సంపత్ వినాయక ఆలయం వంటి వాటిపైనే కాకుండా ప్రతి ఇంటిపై కూడా జై శ్రీరామ్ నినాదంతో ఉన్న జెండాలు ఏర్పాటు చేశారు. బామిని మండల కేంద్రంలో మేళ తాళాలతో, ఆటపాటలతో ఇంటింటికి వెళ్లి అక్షింతలు పంపిణీ చేశారు. కాషాయ రంగులో ఉన్న జెండాలతో నగరం, పల్లెలు శోభాయమానంగా మారిపోయింది. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా చేపడుతున్న కార్యక్రమాలతో ఆధ్యాత్మికంగా విరాజిల్లింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలలో భాగస్వామ్యులై ఆ శ్రీరాముడు, ఆంజనేయ స్వామి కృపకు పాత్రులు కాగలరని భక్తులు కోరుతున్నారు.
ఇలా తమ్నేల్ పడిపోతుంది.
బలి బలి రామ అంతపు రామని బలిమికెదురు లేరు భయధర రామ. బలి బలి రామ అంతపు రామని బలిమికెదురు భయధర రామ. బలిమికెదురు లేరు భయధర రామ.
రాముల అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా మా మంగువారి తోటలో వెలసిన సీతారాముల స్వామివారి టెంపుల్ మరియు ప్రసన్నాంజనేయ స్వామివారి టెంపుల్ తరపున సంయుక్తంగా మా మంగవారి తోటలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఏంటంటే భారీ ఎత్తున చేయడానికి మొత్తం ఇది మొత్తం కూడా సహకరిస్తుంది. ఈ సందర్భంగా ఏంటంటే ఎల్ఈడి లైట్స్ కూడాను, నెక్స్ట్ అన్నదాన ప్రసాదం, ఎల్ఈడి స్క్రీను, అన్నదాన ప్రసాదం, నెక్స్ట్ ఊరేగింపు, హరే రామ హరే కృష్ణ వారి చేత భారీ ఎత్తున ఊరేగింపు కూడా జరుగుతుంది విశ్వ హిందూ పిలుపు మేరకు. సరే.
నా పేరు సతీష్ అండి. మంగువారి తోటలో మేము అంతా కూడా కలిసి అయోధ్య రాముల వారి పిలుపు మేరకు ఆ రోజు 22వ తేదీ సోమవారం ఉదయం మా రాముల వారి విగ్రహాలని, ఉత్సవ విగ్రహాలని మా గుడి దగ్గర నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు చేస్తూ అదే రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా పెడుతున్నాము. భక్తులందరూ వీక్షించుట కొరకు ఎల్ఈడి లైవ్ ద్వారా అయోధ్యలో రామవారి ప్రతిష్టా కార్యక్రమాన్ని అందరూ చూడడానికి వీలుగాను ఎల్ఈడి స్క్రీన్ పెట్టి అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు చేస్తూ మరి యథావిధిగా రాముల వారి గుడిలో పెట్టడం జరుగుతుంది. అదే రోజు అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నాము ఒక 4000 మందికి. దయచేసి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారని మంగువారి తోట పుర ప్రజలందరికీ కూడా మరీ మరీ కోరుకుంటున్నాం.
హిందువుల ఆరాధ్య దైవమైనటి రాముల వారి గురించి 22వ తారీఖున అయోధ్యలో రాముల వారి ప్రతిష్ట జరుగుతున్నది సోమవారం 22న. దాని నిమిత్తము విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఆజ్ఞ మేరకు మంగువారి తోటలో ఆధ్యాత్మిక ఎక్కువ కనుక ఇక్కడ రామ మందిరం ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, అది కాక ఇలాంటి సామూహిక కార్యక్రమాలు చేసేటువంటి భక్తులు కూడా ఉన్నారు. దాన్ని మేము పురస్కరించుకొని విశ్వ హిందూ పరిషత్ సూచనల మేరకు రాముల మీద ఉన్నటువంటి హిందూ గనుక భారీగా బహిరంగ కార్యక్రమం చేస్తూ ఆ వేళ మేము కూడా అదే దినమున 5000 మందికి అన్నదానాన్ని చేస్తూ భజన కార్యక్రమాలు చేస్తూ శివానంద స్వామి వారి చేత వచ్చి వారితో ఉపన్యాసాలు కూడా ఇక్కడ జరిపిస్తూ పూజా కార్యక్రమాలు చేస్తూ ఊరేగింపు కూడా సమూహంగా ఊరేగింపిస్తూ ఈ అది కాక భక్తులకి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఎల్ఈడి డైరెక్ట్గా లైవ్ ప్రజలకి చూపిస్తూ ఎంతో భక్తిపూర్వకంగా ఆసీనులై అభిమానంతో రాముల వారు రామ మందిరంలో జరిగినంత ఫలితాన్ని మేము ఇక్కడ చూపించి ఈ కార్యక్రమం చేయడానికి వార్డులో వాళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించాం. మేము కూడా అంతకన్నా భారీగా కార్యక్రమం చేసి రాముల వారి కృపా కటాక్షాలు పొందుతామని చెప్పి మేము వినయమూలంగా తెలియపరుస్తున్నాం.
JAI SRIRAM! JAI SRIRAM! JAI SRIRAM!